హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు సండే మీకోసం ఒక స్పెషల్ వీడియోతో ముందుకు వచ్చేసామండి. అదే సోయా చికెన్. సోయా చికెన్ వచ్చేసి మీరు ఎప్పుడు ఏ యూట్యూబ్ ఛానల్లో అయినా ఎక్కడ చూడలేరండి. ఇది అంత టేస్టీ రెసిపీ, అలాగే యూనిక్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇక్కడ నేను చాలా సింపుల్గా చూపించబోతున్నాను. ఈ రెసిపీ మీరు కొద్ది టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈ సోయా చికెన్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సోయా చికెన్ వచ్చేసి మనకి దేంట్లోకి తిన్నా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. వెజ్లోకి తిన్నా బాగుంటుంది. ముఖ్యంగా ఇది రసంలోకైనా బగారా రైస్లోకైనా దేంట్లోకి తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ముందుగా చికెన్ వచ్చేసి వన్ కేజీ వరకు తీసుకున్నాను. ఇలా మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక వెడల్పాటి బాండిలోకి ముఖ్యంగా తీసేసుకోవాలి. ఎప్పుడైనా మనం చికెన్ చేసే బౌల్ వచ్చేసి పెద్దగా ఉండాలండి. ఇక్కడ మనం వెడల్పాటి బాండిలో ఇలా చికెన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సోయా సాస్. ఇక్కడ నేను సోయా సాస్ వచ్చేసి హాఫ్ గ్లాస్ వరకు పోసుకుంటున్నాను. ఇక్కడ మన ఇంట్లో ఉండే నార్మల్ సైజు గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ పోసుకోవాలి. దాని తర్వాత వెనిగర్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి ఇక్కడ నేను ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు. మీరు పచ్చిమిర్చి ప్లేస్లో చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు వేసుకున్నాను. ఇలా మనం అన్నీ కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది చాలా కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే సోయా సాస్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. ఇక్కడ నేను అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని మనం వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనము బాగా మిక్స్ చేసుకుంటేనే ఈ సోయా సాస్ కానీ ఆయిల్ కానీ ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనము స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోవాలండి. అంటే మన మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఇలా మనం వాటిని మిక్స్ చేస్తూ ఉండాలి. దీంట్లో నుంచి వాటర్ అంతా కూడా వెళ్ళిపోయేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనము స్టవ్ మీద పెట్టాక దీంట్లోకి ఏ ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా మనము స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేస్తూ మనం ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇలా మనకి కంప్లీట్గా ఫ్రై అయ్యేంత వరకు మనం దీన్ని చికెన్ని కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో ఈజీ అయినా అలాగే టేస్టీ అయినా సోయా చికెన్ రెడీ అయిపోయింది. ఇక్కడ నేనైతే ఆనియన్స్ వేసి బగారా రైస్ తోటి సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా మనము తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనము దేంట్లోకి తిన్న పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పాను కదండి. ఇది మనకు ముఖ్యంగా బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి రసంలోకి చాలా బాగుంటుంది. ప్లెయిన్ రైస్, రసము, చికెన్ ఫ్రై, ఇది చాలా చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. ఈ సోయా చికెన్ వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక మంచి యూనిక్ రెసిపీ కాబట్టి మీ ఇంట్లో వాళ్ళకి కూడా తప్పకుండా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మాతోని కూడా షేర్ చేయండి. మీకు ఇంకా ఏదైనా కొత్త వంటకం కావాలి అంటే మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయండి. ఆ వంటకం మీకోసం మా ఛానల్లో చూపిస్తాము. Madhu graceful bites Instagram channel link వచ్చేసి బయోలో ఉందండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అయిపోండి. అలాగే నెక్స్ట్ వీడియో మీకోసం ఒక సర్ప్రైజింగ్ వీడియో ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. గంట కొట్టడం మర్చిపోకండి. Bye bye.